Nandamuri Balakrishna మరియు బాబీ దర్శకత్వంలో వస్తున్నటువంటి nbk109 సినిమాకి సంబంధించి అయితే నిన్న పోస్టర్ రిలీజ్ చేశారు. అయితే ఈ యొక్క పోస్టర్లో వచ్చేసి ఈ నెల 15వ తారీఖున టీజర్ మరియు title రిలీజ్ చేస్తామని అయితే స్పష్టంగా తెలియజేశారు. అయితే ఈ సినిమా ఇంకా 2 రోజులు ముందుగానే title మరియు టీజర్ రాబోతుండటంతో అయితే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుందన్నమాట. అంటే ఈ యొక్క చిత్రానికి వచ్చేసి ఈ యొక్క టీమ్ మెంబర్స్ కూడా ఈ యొక్క ఒక 3 పేర్లు అనౌన్స్మెంట్ చేశారు. ఆ 3 పేర్లలో కూడా ఈ యొక్క పేరు ఎక్స్ట్రాడినరీ గా balakrishna గారు ఒప్పుకున్నారు అనేది అయితే మనకు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. సో ఈ యొక్క మరి బాబీ ఈ యొక్క సినిమాలు ఏంటి అనేది మనం అబ్జర్వ్ చేస్తే మటుకు ఈ సినిమాకి వచ్చేసి డాక్ మహారాజు అనేది ఒక్కొక్క title, అదే విధంగా ఇంకొకటి వీరమాసు అనే ఒక title కూడా పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తుంది. అదే విధంగా ఇంకొక title కూడా పరిశీలనలో ఉన్నట్టయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో మొత్తానికైతే ఈ యొక్క 3 టైటిల్లో కూడా కంపల్సరిగా డాక్ మహారాజుకి ఎక్కువగా మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయైతే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. అదేవిధంగా ఈ యొక్క చిత్రానికి వచ్చేసి వీరమాస్ అనే title పరిశీలనలో ఉన్నప్పటికీ కూడా అయితే ఈ యొక్క చిత్రానికి వీరమాస్ అనే title పరిశీలనలో ఉన్నప్పటికీ కూడా డిఫరెంట్ గా చేస్తే బాగుంటుంది ఈ యొక్క కథకు. ఎందుకంటే ఈ యొక్క యుద్ధపు సన్నివేశాలు ఉంటున్నాయి కాబట్టి ఈ యొక్క సినిమాలో ఒక డిఫరెంట్ క్యారెక్టర్ ఉంది కాబట్టి వేరే title కూడా పరిశీలనలో ఉన్నట్లయితే మనకు సంకేతాలు అందుతున్నాయి. సో మొత్తానికి ఏది ఏమైనప్పటికైతే ఈ యొక్క nbk109 title విషయంలో అయితే ఇప్పుడు మూడు సినిమా పేర్లు అయితే రెడీగా ఉన్నాయి. మరి యొక్క ఆ 3 సినిమా పేర్లలో ఏంటివి అనేది కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ తెలియజేయండి. అదేవిధంగా రేపు 15వ తారీఖున ఈ యొక్క 3 పేర్లకు కూడా ఎండింగ్ చేసి ఒక టైటిల్ను ప్రకటించే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. Thank you.